Chittoor జిల్లాలో ఒంటరి ఏనుగు అటువైపు నుండి ఇటువైపుకి, ఇటువైపు నుండి అటువైపుకు సంచరిస్తూ స్థానిక రైతులను ముప్పతిప్పలు పెడుతుంది. అది గత కొంత రోజులుగా పులిచెర్ల మండలంలో సంచరించి అనంతరం కల్లూరు ఘాటు రోడ్డు మీదుగా పాకాల మండలంలోని పెరుమాళ్ళ గుడిపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక రైతులను భయభ్రాంతులకు గురి చేసింది. అది నిన్న అర్ధరాత్రి మళ్లీ పులిచెర్ల మండలం వైపు తన సంచారాన్ని మొదలుపెట్టింది. ఎల్లంకివారిపల్లి గ్రామ పంచాయతీ దిగుమూర్తివారిపల్లి పరిసర ప్రాంతాల్లోని స్థానిక రైతులు జయచంద్ర నాయుడు, సురేంద్రలకు చెందిన వరిమడిలను తొక్కి రైతులను కష్ట నష్టాలు పాలు చేసింది. అనంతరం అది మరో జయచంద్ర నాయుడికి సంబంధించిన మామిడి తోటల్లోకి ప్రవేశించి చెట్ల కొమ్మలను విరిచి, అరటి చెట్లను విరిచేసి తిని ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు ఆవేదన చెందుతున్నారు. ఏనుగుల గుంపు సంచరించినప్పుడు ఎంత సమస్యగా ఉండిందో ఈ ఒంటరి ఏనుగుతో ఇంకా సమస్య ఎక్కువైందని, ఇది ఏ వేళలో తమ పంట పొలాల్లోకి ప్రవేశించి తీరని కష్ట నష్టాలు పాలు చేస్తుందన్న ఆవేదన వారిలో నెలకొని ఉంది. సంబంధిత శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు.